హాయ్ ఫ్రెండ్స్, ఫైబర్ ఎక్కువగా ఉండే ఆకాకరకాయ ఫ్రై కోసం ముందుగా ఆకాకరకాయల్లో వాటర్, కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలను వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈలోగా జార్లోకి వేయించిన పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆకాకరకాయ ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ కారాన్ని వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మరొక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.